రెండవ సంగతి, దేవుడు మనల్ని సృష్టించడం మాత్రమే కాకుండా ఆయన మనకు దేవుడై ఉండి, రాజై ఉండి, మన సంరక్షకుడై ఉండి మనలను పరిపాలిస్తున్నందుకు కృతజ్ఞత చెల్లించాలి. ఆయన మనల్ని పరిపాలిస్తున్నాడు, ఆయన మనల్ని ఏలుతున్నాడు. అందుకొరకు మనం దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. ఈ సంగతి ఎవరు గుర్తించారనంటే లోకం గుర్తించలేదు. క్రీస్తు ప్రభు సంఘము, పరిశుద్ధులు దేవుడు ఏలుచున్నాడని సంగతిని గుర్తించి ఆయనకు కృతజ్ఞత చెల్లించిన దాఖలాలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. చదువుతాం ఒకసారి. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయము 15వ వచనంలో నుండి మన సంగతిని చూస్తే, ఏడవ దూత బోర ఊదినప్పుడు పరలోకంలో గొప్ప శబ్దములు పుట్టెను. ఆ శబ్దము, ఈ లోక రాజ్యము మన ప్రభు రాజ్యము, ఆయన క్రీస్తు రాజ్యము నాయను, ఆయన యుగయుగముల వరకు ఏలుననెను. అంతటా దేవుని ఎదుట సింహాసనాసీనులగు ఆ 24 పెద్దలు, ఎవరండి వీళ్ళు? 24 పెద్దలు అంటే క్రీస్తు ప్రభు సంఘము. ఏం చేశారు? అంటే, ఇదిగో ఇప్పుడు ఎలాగైతే మీరు కృతజ్ఞత చెల్లించడానికి సమావేశమయ్యారో అలాగే 24 పెద్దలు దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ ఉన్నారు. ఏ కారణాన్ని బట్టి చదువుతాం. ఆ 24 పెద్దలు సాష్టాంగపడి దేవునికి నమస్కారం చేసి, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడైన ప్రభువా, సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనుక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము అని గ్రంథంలో రాయబడింది. కాబట్టి క్రీస్తు ప్రభు సంఘమైనటువంటి మనం, దేవుడు మనల్ని పరిపాలిస్తున్నాడు కనుక మనం దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. ఒక గొప్ప సంగతి ఏంటంటే, మనల్ని సృష్టించిన దేవుడు రాజై ఉన్నాడు.
అన్ని యుగాల్లో రాజు అయి ఉన్నాడు. భూమి మీద పుట్టినటువంటి ప్రతి మనిషికి ఆయన రాజు అయి ఉన్నాడు. ప్రత్యేకించి ఆయన నిబంధన ప్రజలకు ఆయన నిబంధన దేవుడై ఉన్నాడు. సమస్త మానవాళికి కూడా ఆయన దేవుడై ఉన్నాడు. మొదటి తిమోతి పత్రిక, ఈ ఒట్టి మాటలు కాదు, గ్రంథం చెప్పిన సంగతే. మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనం ఒకసారి చదువుతాం. మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనం చదవాలి సార్.
సకల యుగములలో రాజు
సకల యుగములలో రాజయ్యుండి. కాబట్టి దేవుడు ఎవరు? రాజు. రాజు అంటే పరిపాలించేవాడు, రాజు అంటే ఆజ్ఞాపించేవాడు, రాజు అంటే తన ఆజ్ఞను జారీ చేసినవాడు, రాజు అంటే చట్టం చేసినవాడు, చట్టం చేసినవాడు. కాబట్టి సకల యుగములలో రాజయ్యుండి అద్వితీయుడును అక్షయుడునగు అక్షయుడును అద్వితీయుడునగు దేవునికి
ఘనతయు మహిమయు యుగయుగములు.
ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక. కాబట్టి దేవుడు సకల యుగములలో రాజు. ఈ మాట ఎవరు నమ్మినా నమ్మకపోయినా, ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా మనం మాత్రం అంగీకరించాలి. అవునండి, క్రైస్తవులుగా మనం అంగీకరించాల్సిన సంగతి ఏంటంటే దేవుడు రాజై ఉన్నారు, సకల యుగములలో రాజై ఉన్నాడు. ఆయన మనల్ని పరిపాలిస్తూ ఉన్నాడు, ఆయన మనలను పరిపాలన చేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు మనల్ని పరిపాలిస్తూ ఉన్నందుకు మనము దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. మనం దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. సంఘం ఎప్పుడైనా అంటే మామూలుగా లోకం ఏం చేస్తూ ఉంటుంది, మత శాఖలో వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే లోక సంబంధమైన ఆచారాలను ఆధారం చేసుకొని కృతజ్ఞత చెల్లిస్తారు. ఒక కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేస్తారు, నాలుగు పాటలు పాడేస్తారు, ఒక ప్రసంగం చేసేస్తారు, ఒక ప్రార్థన చేసి ఆమె అనేస్తారు. ఏం చేసావయ్యా? కృతజ్ఞత కూడిక పెట్టాను అంటారు. దేనికోసం అంటారు?
ఒక ఉద్యోగం వచ్చింది, మా పొలంలో పంట బాగా పండింది, లేదంటే ఇంకొక కారణం, ఇంకొక కారణం, ఇంకొక కారణం చెప్పి ఒక మీటింగ్ పెట్టి కృతజ్ఞత అని అంటారు. కానీ గ్రంథంలో క్రీస్తు ప్రభు సంఘము అంటే మనలాంటి వ్యక్తులు ఎందుకు దేవునికి కృతజ్ఞత చెల్లించారు? ఇక్కడ మనం చదివిన లేఖన భాగంలో ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం చదివాం కదా, 17వ వచనంలో ఇక్కడ ఏ కారణాన్ని బట్టి క్రీస్తు ప్రభు సంఘము దేవునికి కృతజ్ఞత చెల్లించారు? ఏ కారణాన్ని బట్టి చెల్లించారు చెప్పండి అన్న, పిల్లలు చెప్పండి, మీరు సహోదరులు చెప్పండి. ఒకసారి చదివేసేయండి అన్న వచనాన్ని.
అంతటా దేవుడు
ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 17వ వచనం.
వర్తమాన భూత కాలములలో
వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారి అయిన ఉండు దేవుడైన ప్రభువా సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనుక మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
ప్రభువా, నీవు చెల్లించున్నాము.
కాబట్టి దేవుడు ఏలుచున్నాడు, ఆయన పరిపాలిస్తున్నాడు, ఆయన రాజు అయి ఉన్నాడు. ఆ సంగతి లోకం గుర్తించకపోయినా క్రీస్తు ప్రభు సంఘం గుర్తించారు. అందును బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిస్తున్నారు. మన క్రీస్తు సంఘమేనా? మనం క్రీస్తు సంఘమేనా? క్రీస్తు సంఘమే కాదంటే మీకు కోపం వస్తుంది, నాకు తెలుసు. మనం క్రీస్తు సంఘం అయితే దేనిని బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లించాలి? ఈ వచనాన్ని బట్టి దేనిని బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లించాలి? ఆయన మనల్ని ఏలుచున్నాడు కాబట్టి కృతజ్ఞత చెల్లించాలి. ఆయన రాజు అయి ఉన్నాడు కాబట్టి కృతజ్ఞత చెల్లించాలి. ఇలా మీటింగ్ ఎప్పుడైనా పెట్టామా? దేవుడు ఏలుచున్నందుకు కృతజ్ఞత కూడిక పెట్టామా? ఇప్పుడు వరకు జరగలేదు కదా. ఆయన మనల్ని పరిపాలిస్తున్నందుకు కృతజ్ఞత చెల్లించాలి, నిరంతరము కృతజ్ఞత చెల్లించాలి. అది క్రీస్తు ప్రభు సంఘం యొక్క స్వభావం, చేయాల్సిన పని. అర్థమవుతుంది కదండి? అనవసరమైన వాటికి మనం మీటింగ్స్ పెడతాం. మీటింగ్స్ పెట్టడం తప్పేం కాదు. లేదంటే అనవసరమైన వాటిని బట్టి కృతజ్ఞత చెల్లించాలి అని అంటాం. వాస్తవానికి కృతజ్ఞత చెల్లించడానికి ప్రధానమైనటువంటి కారణాల్లో ఒకటి, ఆయన మనల్ని పరిపాలిస్తున్నాడు, ఆయన మనల్ని ఏలుచున్నాడు. ఆయన అత్యున్నతమైన సింహాసనం మీద కూర్చొని ఆయన దృష్టికి ఏమాత్రము సరిపడినటువంటి మనలాంటి మనుషులను ఆయన ఏలుతున్నాడు. ఒకసారి చూద్దామా? యెషయా గ్రంథం 6వ అధ్యాయం. మనల్ని పరిపాలించే రాజు యొక్క సింహాసనం ఎలాంటిదో, ఆయన యొక్క అంతస్తు ఎలాంటిదో, ఆయన యొక్క గౌరవ మర్యాదలు, ఆయన మహిమ ఎలాంటిదో చూస్తాం. యెషయా గ్రంథం 6వ అధ్యాయం మొదటి వచనంలో నుండి,
రాజైన ఉజ్జియా మృతి నొందిన
రాజైన ఉజ్జియా మృతి పొందిన సమయంలో
సమయంలో అత్యున్నతమైన సింహాసనమందు
అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని,
ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని, ఆయన చొక్కాయి అంచుల దేవాలయము నిండుకొనెను.
ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను.
ఆయనకు పైగా సెరాపులు నిలిచి
ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి,
ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను.
ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను.
ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును,
ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్లను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను.
రెంటితో తన కాళ్ళను కప్పుకొని రెంటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా
వారు సైన్యములకు అధిపతి అయిన యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని,
పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది.
సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరంతో.
గొప్ప స్వరముతో గానం ప్రతి గానము చేయుచుండిరి.
కాబట్టి దేవుని యొక్క సింహాసనం ఎలాంటిది అని అంటే అత్యున్నతమైన సింహాసనం. మనల్ని ఏలుచున్నటువంటి రాజు యొక్క సింహాసనం అత్యున్నతమైన సింహాసనం. ఆ సింహాసనం మీద కూర్చున్నారు ఆయన. కూర్చొని ఆయన చుట్టూ సెరాపులు ఉన్నారు, మహాదూతలు ఉన్నారు. వారు ఏం చేస్తున్నారంటే రాత్రి పగళ్ళు నిరంతరము మానకుండా ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేస్తూ ఉన్నారు. సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉంది. అలాంటి అత్యున్నతమైన సింహాసనం మీద ఆయన ఆసీనుడై ఉన్నారు. ప్రకటన గ్రంథంలో ఆయన సింహాసనం గురించి, ఆయన అధికారం గురించి ఈ విధంగా రాయబడి ఉంది. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనంలో నుండి, ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనం.
వెంటనే నేను ఆత్మవశుడనై అదిగో పరలోకమందు ఒక సింహాసనము వేయబడి ఉండెను.
ఆత్మవశుడనై
సింహాసనమునందు ఒకడు ఆసీనుడై ఉండెను.
సింహాసనమందు ఒకడు ఆసీనుడై ఉండెను.
ఆసీనుడైన వాడు దృష్టికి సూర్యకాంత పద్మారాగములను పోలినవాడు.
ఆసీనుడైన వాడు దృష్టికి అదనమాట. కాబట్టి ఆయన సింహాసనం ముందు ఆసీనుడై ఉన్నాడు. ఆయన సింహాసనం ముందు ఆసీనుడై ఉన్నాడు. ఆసీనుడయ్యి ఆయన పరిపాలన చేస్తూ ఉన్నారు. ఆయన సింహాసనం ఎలాంటి సింహాసనము అని అంటే కీర్తన గ్రంథం 89వ అధ్యాయం 4వ వచనాన్ని ఒకసారి చదువుతా. కీర్తన గ్రంథం 89వ అధ్యాయం 4వ వచనంలో
తరతరములకు నీ సింహాసనమును స్థాపించెదనని చెప్పి నా సేవకుడైన దావీదుతో ప్రమాణము చేసి ఉన్నాను. యెహోవా, ఆకాశ వైశాల్యము నీ ఆశ్చర్య కార్యములను స్తుతించుచున్నది.
ఆయన సింహాసనం ఎలాంటిదనంటే నీతి న్యాయములు జరిగించడానికి ఆయన సింహాసనం. నీతిని న్యాయములు జరిగించడానికి ఆయన సింహాసనం. కాబట్టి మనము నిరంతరము దేవుణ్ణి ఏ విధంగా చూడాలనంటే, క్రీస్తు ప్రభు సంఘం దేవుని ఏ విధంగా చూడాలనంటే ఆయన అత్యున్నతమైన సింహాసనం పైన ఆసీనుడై ఉన్నాడు. నీతి న్యాయములు జరిగించడానికి ఆయన సింహాసనం ఆసీనుడై ఉన్నాడు. ఆసీనుడై ఉండి ఆయన సింహాసనం నుండి ఏం చేస్తున్నారనంటే ఆజ్ఞలు జారీ చేశారు. రాజు ఏం చేస్తారు? పరిపాలన చేస్తారు. ఎలా పరిపాలన చేస్తారు? ఆజ్ఞాపించి పరిపాలన చేస్తారు. కాబట్టి ఆయన అత్యున్నతమైన సింహాసనంపై ఆసీనుడై ఉండి మనకు ఆజ్ఞాపించినందుకు దేవుడికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఒకసారి ఈ మాట చదువుతాం. కీర్తన గ్రంథం 119వ అధ్యాయం. కీర్తన గ్రంథం 119వ అధ్యాయం 7వ వచనంలో, ఆయన రాజు అయి ఉండి మనల్ని ఏలుబడి చేస్తూ ఆయన మనకు అనుగ్రహించినటువంటి ఆజ్ఞలను బట్టి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఏముందనంటే, నీతి గల నీ న్యాయ విధులు నేను నెరవేర్చుకున్నప్పుడు యథార్థ హృదయంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. కాబట్టి దేవుడు సింహాసనాసీనుడై ఆయన మీరు ఇలా ప్రవర్తించండి, మీరు ఇలా బ్రతకండి, మీరు ఈ పని చేయకూడదు, మీరు ఈ పని చేయాలి, నా ఎదుట మీరు ఇలా ప్రవర్తించాలి అని నీతి న్యాయములతో కూడినటువంటి ఆయన ఆజ్ఞలు మనకు జారీ చేసినందుకు మనం దేవునికి ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. 62వ వచనంలో కూడా మనం చదివితే, కీర్తన గ్రంథమే 119వ అధ్యాయం 62వ వచనంలో, న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు రాత్రి వేళ నేను మేల్కొని వాడును అంటున్నాడు. కాబట్టి న్యాయమైన తన విధులను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం, ఆయన అధికారాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం, ఆయన నీతిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం, ఇది క్రీస్తు ప్రభు సంఘం చేయాల్సినటువంటి పని. అర్థమవుతుంది కదా? కాబట్టి దేవుడు మనకు ఆజ్ఞాపించాడు. ఆయన నీతి గల వాక్యం, అందును బట్టి కృతజ్ఞత చెల్లించాలి. మీలో ఎంతమంది దేవుడు మనకు క్రొత్త నిబంధన ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నారు? 27 పుస్తకాలు ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నారు. మత్తయి సువార్త నుండి ప్రకటన గ్రంథం వరకు క్రీస్తు ప్రభు సంఘానికి దేవుడు ఆజ్ఞాపించిన సంగతులను బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నారు లేదా? మరి క్రీస్తు ప్రభు సంఘం అయితే చెల్లించాలి కదా. భక్తుడైన దావీదు అక్కడ నీతి గల నీ న్యాయ విధులను బట్టి నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను అన్నాడు. అన్నాడా? తర్వాత 7వ వచనంలో న్యాయమైన నీ విధులను బట్టి నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను అన్నాడు. అయితే ఒక ప్రశ్న, సువార్తికులకు ప్రశ్న, ధర్మశాస్త్రము శ్రేష్టమైనదా, క్రొత్త నిబంధన శ్రేష్టమైనదా?
ధర్మశాస్త్రం శ్రేష్టమైనదా, క్రొత్త నిబంధన శ్రేష్టమైనదా? చెప్పండి, పర్వాలేదు. అంటే మిమ్మల్ని ఎందుకు అడిగానంటే మీరు చెప్తే వీళ్ళు వింటారని. సోదరి సహోదరి చెప్పండి అయ్యా. అయితే ఇంకొక ప్రశ్న, దావీదు 119వ కీర్తన రాసినటువంటి ఆయన క్రొత్త నిబంధన మనిషా, పాత నిబంధన మనిషా? పాత నిబంధనలో దేవుడు ఆజ్ఞాపించిన ఆ ఆజ్ఞలే నీతి గల నీ న్యాయ విధులను బట్టి నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను అని అంటే, క్రొత్త నిబంధనలో దేవుడు అత్యున్నతమైన సింహాసనం పైన ఆసీనుడై మనకు క్రొత్త నిబంధన ఆజ్ఞలు అనుగ్రహిస్తే మనం కృతజ్ఞత చెల్లించాలా వద్దా? చెల్లించాలా వద్దా? ఎంతమంది ఇక్కడ ఉన్నటువంటి వారిలో, లేదంటే ఇక్కడ ఉన్న క్రీస్తు సంఘాల్లో ఎంతమంది దేవుడు మనకు బైబిల్ ఇచ్చినందుకు కృతజ్ఞత చెల్లించారు? దేవుడు మనకు క్రొత్త నిబంధన గ్రంథాలు ఇచ్చినందుకు కృతజ్ఞత చెల్లించారు. ప్రభు ద్వారా తన సందేశాన్ని దేవుడు మనకి ఇచ్చినందుకు ఎంతమంది కృతజ్ఞత చెల్లించారు? మనం చేయాల్సింది అది కదా వాస్తవానికి. ఆలోచించండి. కాబట్టి దేవుడు అత్యున్నతమైన సింహాసనంపై ఆసీనుడై ఆయన రాజు అయ్యుండి తన ఆజ్ఞలు జారీ చేశారు మనకి. అవునండి, అందుకు మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ పరిస్థితులు, ఈ పనులు లోకం చేయదు. లోకం చేస్తారా? చేయరు. మతశాఖలు చేయరు. చేస్తారా? చేయరు. మరి ఎవరు మాత్రం చేయాలి ఖచ్చితంగా? రాజబాబు గారు. ఎవరు చేయాలి? క్రీస్తు ప్రభు సంఘాలు. ఆయన ఏలుబడిని బట్టి, ఆయన ఆజ్ఞను బట్టి, ఆయన నీతి గల న్యాయమైనటువంటి ఆజ్ఞలను బట్టి, ఆయన వాక్యాన్ని బట్టి మనం దేవునికి కృతజ్ఞత చెల్లించాలి.